తల్లిదండ్రులు కాబోతున్న నాగ చైతన్య, శోభిత. సినీ హీరో అక్కినేని నాగ చైతన్య, నటి శోభిత ధూళిపాళ్లకు సంబంధించి ప్రస్తుతం ఓ ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతుంది. ఈ నవదంపతులు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారనేది ఆ వార్త సారాంశం. ఈ విషయంపై అక్కినేని ఫ్యామిలీ నుంచి త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడనుందని చెప్తున్నారు. కొంతకాలం కిందట naga chaitanya, samantha విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత చైతన్య, శోభిత ధూళిపాళ్ల మధ్య ప్రేమ వ్యవహారం నడిచింది. అనంతరం కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి వివాహం నిరాడంబరంగా జరిగింది. వివాహం తర్వాత శోభిత సినిమాలకు కాస్త దూరంగా ఉంటున్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చురుగ్గా ఉంటూ అభిమానులతో టచ్లో ఉంటున్నారు. మరోవైపు naga chaitanya పెళ్లి తర్వాత విడుదలైన తండేల్ చిత్రంతో మంచి విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ఆయన కార్తిక్ దండు దర్శకత్వంలో ఓ పౌరాణిక నేపథ్యం ఉన్న థ్రిల్లర్ చిత్రంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో చైతన్య, శోభిత జంట తమ మొదటి సంతానం కోసం ఎదురు చూస్తున్నారని, త్వరలోనే శోభిత గర్భవతి అనే విషయాన్ని అధికారికంగా ప్రకటించవచ్చని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందనే దానిపై స్పష్టత లేదు. ఈ వార్తపై అటు అక్కినేని కుటుంబం కానీ, ఇటు శోభిత కుటుంబం కానీ ఇప్పటివరకు అధికారికంగా స్పందించలేదు. దీంతో ఈ వార్త ప్రస్తుతం కేవలం ఊహాగానంగానే మిగిలిపోయింది. దీనిపై అధికారిక ప్రకటన వస్తేనే అసలు విషయం తెలుస్తుంది.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.